Z B nine news కి స్వాగతం. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్న కుమార్ పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో గోలివాడ ప్రసన్న కుమార్ మాట్లాడుతూ రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల కాలం అవుతుందని, ఎమ్మెల్యేగా గెలవక ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఐదు ఇంక్లైన్ ఓపెన్ కాస్ట్ మొదలవక ముందు ఓపెన్ కాస్ట్లు ఏర్పాట ఏర్పాటుకు వ్యతిరేకంగా ధర్నాలు, రాస్తారోకోలు, నిరాహార దీక్షలు నిర్వహించారు. కానీ ఆ నాయకులే ఇప్పుడు రాష్ట్రంలో, నియోజకవర్గంలో, కార్పొరేషన్ లో అధికారంలో ఉన్నారని, గోదావరిఖని చుట్టుపక్కల ఉన్న పట్టణాలు మంథని, పెద్దపల్లి, మంచిర్యాల అభివృద్ధిలో ముందుకు పోతుంటే గోదావరిఖని మాత్రం అభివృద్ధిలో తిరోగమనం దిశలో పోతుందని అన్నారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేదల బతుకుల మీద, కష్టజీవుల కడుపుల మీద బుల్డోజర్లు కొడుతున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యతిరేకించిన Singareni five incline open cast Godavarikhani పట్టణాన్ని మింగేస్తున్న నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని, సింగరేణి యాజమాన్యం ఓపెన్ కాస్ట్ లో వచ్చే మట్టిని మూసివేయబడ్డ ఓపెన్ కాస్ట్లలో నింపాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఈ దిశగా సూచన ఆలోచన చేయాలని, ఫైవ్ ఎంక్లైన్ ఓపెన్ కాస్ట్ మీద పోరాటం చేయాలని, ఓపెన్ కాస్ట్ ఎత్తు పెంచకుండా చర్యలు తీసుకుని ఓపెన్ కాస్ట్ ఎత్తును అరవై మీటర్ల ఎత్తు వరకు తగ్గించాలని డిమాండ్ చేశారు. పత్రికా విలేకరుల సమావేశంలో ఎన్సీపీ పార్టీ జిల్లా నాయకులు చెన్నూరి నాగరాజు, యువ నాయకులు మొగులూరి మహేష్, ముజాహిద్, కుమ్మరి నాగార్జున, అక్కపెల్లి చంద్రశేఖర్ ఆజాద్, మహిళా నాయకురాలు మడిపెల్లి దేవమ్మ, బద్రి లక్ష్మి, దండవేని రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
పక్కన ప్రాంతాలు అభివృద్ధి చెందుతూ ఉంటే మన గోదావరిఖని ప్రాంతం మాత్రం తిరోగమనం దిశగా ఉన్నది. రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యే కాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గోదావరిఖని ఫైన్ క్లైన్ ఓసీపీ రావద్దని చెప్పేసి ధర్నాలు చేశారు, నిరాహార దీక్షలు చేశారు, పోరాటాలు చేశారు, అన్నీ చేశారు. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, రామగుండంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, కార్పొరేషన్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మరి గోదావరిఖని పట్టణం అభివృద్ధి కోసం ఏం చేస్తూ ఉన్నారని చెప్పి నేను ఎన్సీ ఎన్సీపీ పార్టీ పక్షాన నేను అడుగుతా ఉన్నా. ఓపెన్ కాస్టు యాభై మీటర్లు ఎత్తుండే, యాభై పోయింది, అరవై పోయింది, తొంభై మీటర్లు పోయింది, నూట ఇరవై మీటర్లు పోయింది, ఇప్పుడు నూట యాభై మీటర్ల వరకు కూడా ఎత్తు పెంచాలంటే ఆలోచనలో సింగరేణి యాజమాన్యం ఉన్నది. గోదావరిఖని పట్టణానికి గోడ కట్టేసిర్రు మొత్తం. నూట యాభై మీటర్లు ఎత్తున్నటువంటి ఓపెన్ కాస్ట్ వల్ల ఎన్ని ప్రజలకు అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆ దుమ్ము ధూళితోటి ఎన్ని ఇబ్బందులు అవుతాయి, ప్రజలకి అస్తమా వ్యాధులు కానీ గుండె జబ్బులు కానీ ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు. మరి ఎమ్మెల్యే గారు ఏం చేస్తా ఉన్నారు అడుగుతా ఉన్నా. ఆయన గెలిచి తొమ్మిది నెలల కాలం అయిపోయింది. మరి తొమ్మిది నెలల ప్రజల కోసం ఏం ఆలోచన చేశారు?
ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకో విషయం ఏంటంటే, గోదావరిఖని లోపల ఏదైనా దీర్ఘకాలికంగా అభివృద్ధికి ఆలోచన చేయాలని చెప్పేసి నేను ప్రజల పక్షాన ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నా. ఇంతకుముందు ఓపెన్ కాస్ట్లు ఏదైతే మట్టి కుప్పలు పెంచుకుంటా పోతా ఉన్నారో, మేము ఎమ్మెల్యే గారికి కానీ సింగరేణి యాజమాన్యం గారిని కోరుతా ఉన్నా, మూతపడ్డటువంటి ఓసీపీ లోపల ఆ మట్టి కుప్పలు నింపాలని చెప్పేసి స్థలాన్ని వృధా చేయకుండా మూతపడ్డ ఓసీపీలు ఏవైతే ఉన్నాయో ఈ మట్టి కుప్పలను ఎత్తు పెంచకుండా వాటిని తీసుకెళ్ళి అక్కడ పోస్తే కనుక స్థలము కూడా యూటిలైజ్ అవుతుంది. ఈ గోడలు కట్టేటువంటి ప్రాంతాలకు గోడలు కట్టే వ్యవస్థ అనేది తగ్గిపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎమ్మెల్యే గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ప్రజలకి వారికి సేవ చేయాలని ఉంటే మేము అందరం కూడా మీ ఎంబడి వస్తాం. ఓపెన్ కాస్ట్ల మీద పోరాటం చేద్దాం. పేద ప్రజల బతుకుల మీద, కష్టజీవుల కడుపుల మీద మీరు తోలేటువంటి బుల్డోజర్లని సింగరేణి మీదకి తోలండి. మేమందరం ప్రతిపక్షాలందరం కూడా నీ వెంట ఉంటాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఓపెన్ కాస్ట్ల ఎత్తు పెంచకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నా.